నడు నడు, తొందర తొందర నడు.
డాడీ, నాకు ఒక ఐస్ క్రీమ్ కొనివా?
సరే పా. ఇది బాగుంటుంది, ఇది తీసుకో.
నాకు ఇది వద్దు, ఇదే కావాలి.
వద్దా? సరే సరే తీసుకుందా. ఇది బాగున్నట్టుంది, ఇది తీసుకుందామా? చూడు.
ఆ, బాగుంది, ఇదే కావాలి.
ఇది ఒకటి అన్న. నడు, ఇంటికి పోదాంపా. సరే, ఇక తీసుకో, తిను.
మమ్మీ, ఇట్రా కుసో. డాడీ, కుసో.
ఆ?
కుసో. ఇది నీకు, ఇది డాడీకి, ఇది నాకు.
బాగుందిరా.
అమ్మ, ఆకలి అవుతుంది. హాయ్ మమ్మీ.
ఆ, ఏంద్రా?
కుసో. డాడీ, ఇట్రా కుసో. ఆగు. ఆ? ఏవి?
సరే తీరా, నేను పోతా.
ఏమైనా? ఆ? అమ్మా, నువ్వే తెచ్చుకొని తింటున్నావా? రొట్టెలా? నాకు వద్దు.
ఏమొద్దా?
వద్దు మమ్మీ.
ఆగు.
ఆ, ఏంటిది మమ్మీ ఇది?
తినురా, బాగుంటుంది, తిను.
సూపర్ ఉంది మమ్మీ.
బాగుందా? తిను.
ఆ?
నేను ఊరు పోతున్నా, డాడీకి చెప్పిన, తిని పడుకో.
అబ్బా.
మా డాడీ వచ్చిండు, సాయి పెట్టియాలి.
డాడీ, ఎటు పోతున్నావు?
బయటకు పోయి చాయ్ తాగిస్తారు, ఆకలి అవుతుంది. మమ్మీ లేదు కదా.
డాడీ, ఆగా, కూసో.
ఆ, సరే సరే.
చాయ్ తీసుకో.
ఆ, ఈ చాయ్ నువ్వు పెట్టినవారా?
అవును డాడీ, నేనే చేసిన.
బాగుందిరా చాయ్.
చెట్టు ఎక్కువస్తలేదు వచ్చి. అయ్యో, చెట్టు ఇరిగిపోయింది ఈడ. చెట్టు నేను నిలబెడదాం.
ఆ షర్టును ఎందుకు రోటినవురా?
నేను ఇరగొట్టలేదు.
మరి ఎవరు రోటు ఉన్నాను ఒకనివే, నువ్వే రోటినవు దా. ఈ కట్టె ఎట్లా పడ్డది? పైనకిల పడ్డదా?
నేను ఇరగొట్టలేదు.
పైనకిల పడి షర్టు ఇరిగినట్టుంది.
నేను ఇరగొట్టకుండా అన్నే అన్నది.
శ్రద్ధ, ఇట్రా.
ఆ? ఏంటి మమ్మీ?
కట్టే పైనకిలు వచ్చి ఇరిగినట్టుంది, నువ్వు కాదురా, వేస్ట్గా బిడ్డని తిట్టిన.
ఇప్పుడు చెట్టు నిలబెడదాం. బయట కూర్చొని తిందాం. ఈ గోడ మీద అయితే బాగుంటుంది.
ఆ, ఆ.
వీడెవడు నాకు గుంజుకొని తింటుండు? ఇంటికి పోయి నేను ఇంకోటి తెచ్చుకుంటా. ఈడున్నదా తీసుకుంటా. అమ్మయ్య, ఇప్పుడు హాయిగా గోడ మీద కూర్చొని తింటా.
ఆ, అరటి పండు. అయ్యో.
ఇట్రా ఇట్రా.
ఆ?
ఇగో ఇది తీసుకో.
ఆ? నాకా?
తిను.
నీకే తీసుకో.